హాయ్ అండి, welcome back to Prisham vlogs. ఈరోజు వీడియోలో మనం tasty and healthy sweet recipe ఎలా చేయాలో చూద్దాం. సో న్యూ ఇయర్ వస్తుంది కదా, ఈసారి న్యూ ఇయర్ స్పెషల్గా ఈ స్వీట్ని ట్రై చేసి చూడండి. అదేంటంటే సగ్గుబియ్యం పెసరపప్పుతో పాయసం. సో రెగ్యులర్గా మనం సగ్గుబియ్యంతో పాయసం చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఈ రెండింటి కాంబినేషన్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో అది ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. సో దీనికోసం ఒక గిన్నెలో ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకుని అందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ పాటు దీన్ని నానబెట్టుకోవాలి. సో సగ్గుబియ్యం నానేలోపు ఈలోపు ఒక మూకుడులో ఒక కప్పు పెసరపప్పు, ఏ కప్తో అయితే నేను సగ్గుబియ్యం తీసుకున్నానో అదే కప్తో పెసరపప్పుని తీసుకోవాలి. సో ఈ పెసరపప్పును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సో కలర్ చేంజ్ అయ్యే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సో అవి వేగేటప్పుడు మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. సో ఇలా కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకుని ఇందులో వాటర్ పోసుకుని మనం కుక్కర్లో పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. పెసరపప్పు బాగా మెత్తగా ఉడికితే, పేస్ట్ లాగా ఉడికితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈలోపు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా నానిపోయాయి. వీటిని ఒక గిన్నెలో వేసుకుని అందులోకి ఏ కప్తో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నానో అదే కప్తో త్రీ కప్స్ వరకు వాటర్ని పోసుకోవాలి. సో ఇలా వాటర్ పోసుకుని సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. సో ఈలోపు పెసరపప్పు కూడా మెత్తగా ఉడికిపోయిందండి. చూసారు కదా, ఇలా క్రీమీ కన్సిస్టెన్సీలో పేస్ట్ లాగా ఉడకాలి. దీన్ని ఒక పక్కన పెట్టేసి ఈలోపు మనం పెట్టిన సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది. సో ట్రాన్స్పరెంట్గా వచ్చింది కదా, సో ఇప్పుడు ఇది ఉడికిపోయినట్టు. ఇందులోకి ఇందాక రెడీగా పెట్టుకున్న ఉడికించుకుని పెట్టుకున్న పెసరపప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. సో ఇలా పెసరపప్పు మొత్తాన్ని కూడా ఇందులో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, అంతా కలిసేలాగా. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కాచుకున్న పాలని ఒక హాఫ్ లీటర్ వరకు పోసుకోవాలి. ఈ పాలు మొత్తాన్ని ఇందులో పోసేసుకుని దీన్ని ఉండలు లేకుండా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా అంతా కూడా మిక్స్ చేసుకొని దీన్ని బాయిలింగ్కి రానివ్వాలి. ఇలా పాలు మరుగుతూ ఉండగా ఈలోపు బెల్లం సిరప్ ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ఏ కప్తో అయితే సగ్గుబియ్యము పెసరపప్పు తీసుకున్నానో అదే కప్తో రెండు కప్పుల వరకు బెల్లాన్ని తీసుకుని ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకుని బెల్లం కరిగి జస్ట్ మరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు.
సో ఇలా కరిగి మరిగేటప్పుడు ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం ఇందులో కొంచెంగా ఇలాచీ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలాచీ వేసే క్లిప్ మిస్ అయిందండి ఇక్కడ. ఇలాచీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. మరుగుతున్న పాయసం ఉంది కదా, పెసరపప్పు సగ్గుబియ్యం, దానిపైన ఒక స్ట్రైనర్ పెట్టుకుని మనం ఈ బెల్లం సిరప్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఏమన్నా డస్ట్ ఉంటే కనుక పైకి వచ్చేస్తుంది. ఇలా బెల్లం సిరప్ మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కసారి దీన్ని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు వేరే ప్యాన్ పెట్టుకుని అందులోకి కొంచెంగా నెయ్యి వేసుకుని కొంచెంగా జీడిపప్పు అలాగే కిస్మిస్ వేసుకుని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని మనకి మరుగుతున్న పాయసంలో వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. సో ఇంతేనండి, మనకి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనకి వేడి వేడి పాయసం రెడీ అయిపోయింది, సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం. సో చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా కూడా మనం రెడీ చేసుకోవచ్చు. సో చాలా హెల్దీ కూడా, రెండు చలువ చేసే పదార్థాలే కదా. సో టేస్టీ అండ్ హెల్దీ సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం రెడీ. సో దీన్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.